Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో గ్రామ ఇలవేల్పు దేవతగా పూజలు అందుకుంటున్న శ్రీ శ్రీ తలుపులమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించారు. గ్రామంలోని మహిళలందరూ వేకువ జామునే తమ గృహాలను శుభ్రం చేసుకుని అమ్మవారికి సమర్పించడానికి నైవేద్యాలు తయారు చేసుకుని బోనాలు నెత్తిన పెట్టుకుని ఊరంతా గ్రామోత్సవం నిర్వహించి తమ శక్తి కొలది కోళ్లు, మేకలు, గొర్రెలు సమర్పించుకుంటారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆలయ కమిటీ మరియు A V M coaching centre, Akshara group సభ్యులు భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుని ఆలయ కమిటీ పులిహోర ప్రసాదం వితరణ చేయగా ఏబిఎన్ కోచింగ్ సెంటర్ మరియు అక్షరా గ్రూప్ సభ్యులు భక్తులకు ఉదాహరణ తీర్చడానికి మజ్జిగ పంపిణీ చేశారు. అనంతరము మరునాడు ఉదయము పది గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఆలయ కమిటీ తెలిపారు.
Hello hello hello.